Praise Lord. మన ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవుని ప్రియ సంఘమైన మీ అందరికీ కూడా ప్రభువునందు శుభములు. BERACHAH BLESSINGS, బెరాకా ఆశీర్వాదములు అను అనుదిన క్లుప్త వాక్య ధ్యానములకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు లేఖన భాగము యోహాను సువార్త మూడవ అధ్యాయము ముప్పై ఐదు ముప్పై ఆరు వచనాలు. తండ్రి కుమారుని ప్రేమించుచున్నాడు గనక ఆయన చేతికి సమస్తమును అప్పగించి ఉన్నాడు. కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్యజీవం గలవాడు, కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉండును. తండ్రి కుమారుని ప్రేమించుచున్నాడు. ఈ లోకములో ప్రతి తండ్రి తన కుమారుణ్ణి ప్రేమిస్తాడు. ఆ తండ్రి ఎటువంటి కఠినాత్ముడైనా సరే, ఎటువంటి క్రూరుడైనా సరే బయటి వాళ్ళని హింసిస్తాడు, కానీ తన సొంత కుమారుని దగ్గరకు వచ్చేటప్పటికి అతన్ని ఎంతో ప్రేమిస్తాడు. ఆ కఠిన పాషాణము కలిగినటువంటి హృదయం కలిగినటువంటి వాడైనప్పటికీ కూడా మరి ఆ తండ్రి తన సొంత కుమారుణ్ణి బహుగా ప్రేమిస్తాడు. బయట హత్యలు చేయొచ్చు, దోపిడీలు చేయొచ్చు, మరి భయంకరముగా జనులను హింసించొచ్చు, కానీ ఒక కఠినాత్ముడైన తండ్రి తన కుమారుని మాత్రం అమితంగా ప్రేమిస్తాడు. మరి ఒకడు ఇలాంటి దుష్టత్వం కలిగినటువంటి మనసు కలిగినటువంటి తండ్రి తన కుమారుణ్ణి ప్రేమిస్తే మన పరలోకపు తండ్రి మనల్ని ఎంతగా ప్రేమించాలి? మరి కుమారుడు రొట్టెలను అడిగితే ఏ తండ్రి అయినా రాళ్ళని ఇస్తాడా? ఇవ్వడు కదా. తండ్రి తన కుమారుణ్ణి చాలా ప్రేమిస్తూ ఉంటాడు. అలాగనే మన పరలోకపు తండ్రి మనము రొట్టెలు ఇస్తూనే రాళ్ళు ఇవ్వకుండా రొట్టెలిచ్చి మన పిల్లల్ని మనం ప్రేమిస్తే మన పరలోకపు తండ్రి ఇంకెంతగా మనల్ని శ్రేష్టముగా మరి అమితముగా మనల్ని ప్రేమిస్తున్నాడో ఒకసారి ఆలోచన చేయండి. ప్రేమిస్తున్నాడు గనక ఆయన చేతికి సమస్తమును అప్పగించి ఉన్నాడు. అయితే ఇక్కడ తండ్రి కుమారుని ఎందుకు ప్రేమిస్తున్నాడు? మనకు తెలుసు యేసు ప్రభు వారి గురించిన సాక్ష్యం. ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. ఏ తండ్రి అయినా తన కుమారుని పట్ల ఎందుకు ఆనందిస్తాడు అని అంటే తండ్రి చెప్పిన ప్రతి మాటను వింటాడు గనక, విధేయత చూపిస్తాడు గనక, లోబడతాడు గనక ఆ తండ్రి ఆ కుమారుని అమితంగా ప్రేమిస్తాడు. ఇప్పుడు తండ్రి అయిన దేవుడు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఎందుకు ప్రేమిస్తున్నాడు అంటే మరణమవ్వడానికి లోకానికి పంపించినప్పుడు ఆ తండ్రి చిత్తాన్ని యేసుక్రీస్తు వారు మరి ఖచ్చితంగా నెరవేర్చారు కాబట్టే అందరూ సింహాసనాలు ఎక్కడానికి ఇష్టపడతారు, కానీ యేసు ప్రభు వారు మరి సిలువను ఎక్కడానికి ఇష్టపడి వచ్చారు. అందరూ జీవించడానికి ఇష్టపడతారు, కానీ మరి యేసుక్రీస్తు వారు మరణించడానికి వచ్చారు. అందుకే ఆ పరమ తండ్రికి ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారు చాలా ఇష్టం.
ఆయన నా ప్రియకుమారుడు అని అంటున్నాడు. కాబట్టి తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసుక్రీస్తు వారిని సమస్తమును అప్పగించాడు. ఆయనను ప్రభువులకి ప్రభువుగా, రాజులకు రాజుగా మరి తండ్రి అయిన దేవుడు చేశాడు. ఇప్పుడు ముప్పై ఆరో వచనంలో కుమారుని యందు విశ్వాసం ఉంచువాడే నిత్య జీవం గలవాడు అని అన్నాడు. ఎవరైతే మరణం మరణించడానికి లోకానికి వచ్చాడో, ప్రాణం పెట్టడానికి లోకానికి వచ్చాడో, ఆయన యందు విశ్వాసం ఉంచువాడే నిత్య జీవం గలవాడు అన్నాడు. ఆయన మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు, ఆరోహణమయ్యాడు. ఆయన యందు విశ్వాసం ఉంచువాడే నిత్య జీవం గలవాడు. ఆయన ఎలాగూ నిత్యము జీవించుచున్నాడో ఆయనను విశ్వసించిన వారు కూడా నిత్యము జీవిస్తారు. ఇదే దేవుని పరిశుద్ధ లేఖనం మనకు తెలియచేస్తుంది. ఈ లోకంలో ఎంతో మంది బాబాలుగా చలామణి అవుతున్నారు, రకరకాలుగా గురువులుగా చలామణి అవుతున్నారు. వాళ్ళు నశించిపోయారు, వాళ్ళను వెంబడించిన వాళ్ళు కూడా నశించిపోయారు. అయితే యేసుక్రీస్తు సమాధి చేయబడి తిరిగి సజీవుడిగా లేచి ఆరోహణమయ్యాడు. ఆయన నశించిపోలేదు, ఆయన నిత్యము జీవించుచున్నవాడు. కాబట్టి ఎవరు ఆయనను విశ్వసిస్తారో వారు నిత్య జీవం కలిగిన వారు. ఎవరు మరణిస్తున్నారో వాళ్ళని వెంబడించే వాళ్ళు కూడా మరణిస్తున్నారు. అందుకే ప్రభు అంటాడు, మృతులు తమ మృతులను పాతి పెట్టుకొననిమ్ము అని అంటాడు. ఈయన నిత్య జీవము గలవాడు, నిత్య జీవమును అనుగ్రహించేవాడు. కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు. ఈ ప్రాణం పెట్టిన యేసు ప్రభుకి ఎవరైతే విధేయులు కారో వారు జీవమును చూడరు. అంటే యేసును చూడరు, పరలోకమును కూడా చూడరు. కానీ దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉండును అని అంటున్నాడు. ఈ లోకంలో మనం అంటాం, ఆ దేవుడు కూడా నిన్ను కాపాడలేడు అని అంటారు. దేవుడు కాపాడకపోతే ఇంకెవరి దగ్గరికి వెళ్తావు నువ్వు? ఎవ్వరి తరము కాదు. కాబట్టి దేవుని ఉగ్రతకు లోను కాకూడదు అని అంటే మన కొరకు, మన పాపముల నుండి విడిపించడానికి మన కొరకు ప్రాణం పెట్టినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తుని నీవు ప్రభు అని అంగీకరించినట్లయితే నీవు నిత్య జీవం కలిగిన వాడు అవుతావు. ఆ జీవాన్ని చూచే కృపను దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఒకవేళ ఇప్పటి వరకు నీ పాపములను గనక నువ్వు ఒప్పుకొనకపోతే ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ పాపములను ఒప్పుకొని ప్రభువునందు విశ్వాసం ఉంచి నిత్య జీవం పొందుకో. అటువంటి కృప దేవుడు అందరికీ దయచేయునుగాక. ఆమేన్. Praise the Lord.